ఎనిమిది లక్షలతోటి మెయిన్ డ్రైన్స్ని కూడా శంకుస్థాపన చేశాం. ఒకటి భాగ్యనగరు, ఒకటి రాజీవ్ నగరు, ఇంకోటి ఇందిరమ్మ కాలనీ దగ్గర. ఈ నాలుగు కూడా మెయిన్ డ్రైన్స్కి పెట్టాం. ఇప్పుడు ఈరోజు నేను మొన్న కూడా ప్రెస్లో మాట్లాడేటప్పుడు కూడా చెప్పాం, మెయిన్గా డ్రైన్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఎందుకంటే సిమెంట్ రోడ్స్ అన్నీ కూడా రేపు అమృత టూ వస్తే పైప్ లైన్లు అన్నిటి కూడా మళ్ళీ పగలగొట్టాలి కాబట్టి మళ్ళీ వేస్ట్ అవుతుందని చెప్పి ఉద్దేశంతో మొత్తం మెయిన్ డ్రైన్స్ కూడా ఎక్కడెక్కడ మెయిన్ డ్రైన్స్ ఇంకా పెండింగ్లో ఉన్నాయో దాన్ని పెట్టి ఒక్కొక్కటి కంప్లీట్ చేస్తూ ఉన్నాం. మనకి దగ్గర దగ్గర నూట ముప్పై కోట్లు మెయిన్ పదిహేను రోడ్లు మెయిన్ హండ్రెడ్ ఫీట్ రోడ్స్కి ఈరోజు పెద్ద డ్రైన్స్ని వేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో వర్షం పడ్డా కూడా ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండటానికి ఈ డ్రైన్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేశారు. దాని పనులు చేస్తా ఈరోజు దాని పని మీద ఈరోజు ఒక మూడింటికి శంకుస్థాపన చేస్తున్నాం. అదేవిధంగా మిగతా వాటిని కూడా తొందరలోనే అవి కూడా రేపో ఎల్లుండో మళ్ళా ఇంకో నాలుగింటికి చేస్తున్నాం. చేసి ఇమీడియట్గా దాన్ని వర్క్ స్టార్ట్ చేసే విధంగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు కార్యక్రమానికి మన మేయర్ గారు కానీ, అదేవిధంగా ఉడా చైర్మన్ మన రియాజ్ గారు కానీ, కార్పొరేటర్లు కానీ, మన డివిజన్ ప్రెసిడెంట్లు, డివిజన్ సీనియర్ నాయకులు, అదేవిధంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా. తప్పకుండా కూడా ఎప్పుడే ఎక్కడెక్కడ ఏం చేస్తే మనకు తొందరగా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందో దాని పనుల మీద మేము కాన్సన్ట్రేట్ చేస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం.
సార్, టిడ్కో ఇల్లు
టిడ్కో ఇల్లు మొన్నే మనకి మళ్ళా స్టార్ట్ అయింది. అది మన వర్షాల వల్ల ఆగింది. పని మొదలు పెడతారు విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపల.
రావు గారి మీద చేతుల మీదుగా మరి ఒక మంచి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో మనకి వనుడా ఫండ్ ఆరున్నర కోట్లు, అలాగే ఎన్క్యాప్ ఫండ్ నాలుగున్నర కోట్లు, అలాగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్ ఐదున్నర కోట్లు మనకి ఇప్పుడు శాంక్షన్ అయి ఉన్నాయి, వచ్చి ఉన్నాయి. ఈ ఈ అమౌంట్తో మనకు మెయిన్గా ఎక్కడ ఎప్పుడు వర్షం కురిసినా కూడా సరైన డ్రైన్ సిస్టమ్ లేక రోడ్ల మీద నిలబడిపోతూ మరి ఆ రోడ్డు మీద ఉండే వాటర్ని పంపించడానికి కొంత ఇబ్బందులు పడుతున్న కారణంగా మరి పోతురాజు కాలువ కలవాలంటే మెయిన్ డ్రైన్ సిస్టమ్ కరెక్ట్గా ఉండాలి. మరి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో డ్రైన్ మీదనే మరి మన ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టడం కాబట్టి దాదాపుగా ఇప్పటికే మనం మరి నూట ఎనభై కోట్ల రూపాయల వరకు కూడా మనం డెవలప్మెంట్ వర్కుల్ని మనం పూర్తి చేయడం జరిగింది. అలాగనే ఇప్పుడు కూడా మన వనుడా ఫండ్ కానివ్వండి, ఎన్క్యాప్ కానివ్వండి, ఫిఫ్టీన్త్ ఎఫ్సి కానివ్వండి, ఈ అమౌంట్లు మొత్తం కూడా డ్రైన్లకే పెట్టడం, ఒక రెండు మూడు రోడ్లు కూడా మనం దీనికి పెట్టడం జరిగింది. అందులో ఇవాళ ఒక ఐదు కోట్లతోటి మూడు మేజర్ డ్రైన్లకి శ్రీకారం, మే డ్రైన్లు అలాగే అలాగనే మరి రోడ్లకు కూడా శ్రీకారం చుడుతున్నారు. అలాగనే ఈ వారము నెక్స్ట్ వీక్ అంతా కూడా మరి దాదాపుగా మరి పదిహేను కోట్ల రూపాయల వర్కుల్ని మరి రెండు వారాలను కూడా మరి గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మరి మన ప్రారంభోత్సవాలు కూడా చేయబోతున్నాం. కాబట్టి డైలీ ఉంటాయండి వర్కులు అంతా కూడా స్టార్ట్ చేస్తున్నాం. అలాగనే మరి కాంట్రాక్టర్లకు ఒక విజ్ఞప్తి ఏంటంటే చాలామంది కాంట్రాక్టర్లు మాకు సరిగా డబ్బులు ఇవ్వడం లేదని కొద్దిగా వెనకబడుతున్నారు. మీరు అలాంటి ఇబ్బందులు ఏం పడొద్దు, ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ కూడా గ్రాంట్ వర్క్స్ అన్నీ కూడా మనం పెడుతున్నాము. నెక్స్ట్ మరి మన ఎమ్మెల్యే గారు అయితే మనం గౌరవ సీఎం గారి దగ్గరికి వెళ్ళి మరి వారు ఫండ్ తీయడానికి కూడా చాలా కృషి చేస్తున్నారు. కాబట్టి మీరందరూ వర్కులు చేస్తే మీ వర్కులు అయ్యే నాటికి ఆ డబ్బులు కూడా వస్తాయి. అలాగే మరి మనకు నక్ష నుంచి కూడా యాభై కోట్లు కూడా రాబోతున్నాయి. కాబట్టి మరి ఇవన్నీ కూడా మీ కాంట్రాక్ట్లు అధైర్యపడకుండా డబ్బులు మీకు ఇవ్వడానికి ఎప్పుడు కూడా మరి మున్సిపాలిటీ సిబ్బంది సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి మా గౌరవ కమిషనర్ కానివ్వండి, మా ఎంఈ గారు కానివ్వండి, మరి అలాగే గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా పార్టిసిపేట్ చేసినందుకు మరి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.